హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి బాత్రూంలో బకెట్ ఉంటే అది శుభ్రం చేద్దామని తీసుకొచ్చానండి. ఉదయం అదైతే శుభ్రంగా నీట్గా చేస్తున్నాను. అంటే నాకు స్టీల్ది ఉంటుంది కదండి, అంటే పాత్రలు తోమేది స్టీల్ది ఉంటుంది కదా, దాంతో తోమితే ఇది పోద్దని తెలియదండి నాకు. అందుకనే ఇంత అసలు ఇది ఎంత ట్రై చేసినా పోలేదు నాకు. ఇంకా దీనిని చివరికి ఏంటంటే కొంతవరకు పోయింది ఆ స్టీల్ దాంతో. ఇంకా మిగతాది ఏం చేశానంటే అండి, కొడవలు ఉంది, ఆ కొడవలతో కొడితే ఆ చెక్కులు లాంటివి వచ్చేసినాయి అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ ఆ స్టీలు వాష్ చేసే దాంతో చేయగానే పోయింది. మొత్తానికి శుభ్రం చేసిన తర్వాత చూపిస్తాను, అసలు మీరు నమ్మలేరు అనమాట. నేను కూడా నమ్మలేకపోయానండి, అంత తెల్లగా వచ్చేసింది బకెట్ అయితే. మొత్తానికి చేయి నొప్పి కూడా వచ్చేసిందండి బాగా. మామూలుగా చేయి నొప్పి రాలేదు, అసలు చెయ్యి పైకి ఎత్తలేకపోయా. అంతసేటు వాష్ చేయాల్సి వచ్చింది దీన్ని. బాగా వాష్ చేయడం కాదు, బాగా గట్టిగా రుద్దాల్సి వచ్చింది అనమాట చేతితోటి. అందుకని చెయ్యి బాగా నొప్పి వచ్చేసిందండి. అదిగోండి చూడండి, నల్లగా కనిపిస్తుంది కదా, లాస్ట్లో చూపిస్తాను మీకు ఎలా ఉందో. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అది చూసిన తర్వాత తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత అయితే ఇంక దీని తర్వాత పోవట్లేదని కొడవలతో కొంచెం కొట్టి అయితే ఆ చెక్కులు లాంటివి ఉన్నాయి, పోయినాయి. శుభ్రం చేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి. అదిగోండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నా కళ్ళ నేనే నమ్మలేకపోయాను అనమాట, అంత నీట్గా వచ్చింది. కొత్త బకెట్ ఉన్నట్టుంది కదండి, అది వచ్చేసి కూరగాయల బుట్ట అనమాట. అది కూడా కడిగాను. ఎండలో పెడదాం అనుకుంటున్నా, ఎండలో పెడితే కొంచెం సేపు ఏమన్నా శుభ్రంగా మొత్తం ఎండిపోద్ది కదా అన్నట్లు. అదండి నా కడగాక ముందు ఎలా ఉంది, కడిగిన తర్వాత ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. నాకు ఆ స్టీల్ దాంతో కడిగితే ఇలా పోద్దని తెలియదండి అంతకుముందు, లేకపోతే ఎప్పుడో కడిగేదాన్ని. నేనైతే డెటాల్ ఉపయోగించాను, ఇదిగోండి కొడవలు అయితే ఉపయోగించాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కూరగాయల బుట్టలో ఇంకా కీరా దోసకాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు ఉంటే అవి వేసాను అనమాట. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి.